నంద్యాల పట్టణంలోని తూర్పు భాగాన పార్క్ రోడ్డులోని వాటర్ ట్యాంక్ ప్రక్కన వెలిసిన శ్రీ నిమిషాంబాదేవి అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి ఆర్యక్షత్రియ చిత్తారి సంఘం వారి ఆధ్వర్యంలో ఆలయంలో గత పది సంవత్సరములుగా హిందూ సనాతన ధర్మంలో భాగంగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి అందులో ఈ రోజు ఉదయం కలశ స్థాపన మహాగణపతి అమ్మవారికి విశేషముగా సుగంధ పంచామృత అభిషేకాలు జరిపి భక్తులందరికీ తీర్థ ప్రసాదములు అమ్మవారి ఆశీర్వచనములు అందజేయడమైనది దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రతిరోజు ఆలయంలో ఉదయం సాయంత్రం మహిళలచే సామూహిక కుంకుమార్చన సాయంత్రం పల్లెకి సేవ జరుగుతుందని ఆలయ అర్చకులు లక్ష్మణ్ తెలిపారు ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఆలయ పూజారి తెలిపారు ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు పాల్గొన్నారు మహా మహాపట్నంలో పార్క్ రోడ్డు వాటర్ ట్యాంక్ దగ్గరలో మరి నిమిషాంబాదేవి ఆలయంలో మరి ఈ యొక్క దేవి శరణవరాత్రులలో భాగంగా మొదటి రోజు ఈరోజు అమ్మవారిని బాల త్రిపురసుందరి దేవిగా అలంకరించి అమ్మవారికి కలశ స్థాపన పూజా కార్యక్రమంలో భాగంగా ముందుగా గణపతి పూజ పుణ్యావచనం ఈ విధంగా మరి ఈ యొక్క ఆర్యక్షేత్ర దప్పల చేత మరి ఈ రోజున కలశ స్థాపన జరిపించడం జరిగింది మరి రేపటి నుంచి కూడా మరి ఈ యొక్క నవరాత్రులు దేవి నవరాత్రులు నిత్యం కూడా పూజా కార్యక్రమం జరుగుతుంటాయి ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఉదయము తొమ్మిది గంటల నుంచి మరి పదకొండు గంటల వరకు మరి అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుంది మరి ఆ తర్వాత తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది ఆ తర్వాత వచ్చేసి మరి సాయంకాలంగా మళ్ళీ ఆరున్నర తర్వాత నుంచి మళ్ళీ తొమ్మిది గంటల వరకు కూడా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో భాగంగా కుంకుమార్చనలు అమ్మవారికి ఊంజల సేవ ఆ తర్వాత పల్లకి సేవ జరపబడుతుంది ఆ విధంగా భక్తులందరూ కూడా యావన్ మంది నంద్యాల మహాపట్నవాసులందరూ కూడా మరి నిమిషాంబాదేవి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా తెలియపరుస్తున్నాం